Hi friends, welcome back to my channel. నేనైతే టైలరింగ్ క్లాసెస్ అనేవి మొదలు పెడుతున్నానండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. నేర్చుకునేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియోకి వచ్చే కామెంట్స్ని బట్టి నేనైతే యూట్యూబ్ క్లాసెస్ అనేవి, టైలరింగ్ క్లాసెస్ ప్రొవైడ్ చేస్తానండి. చూడండి, మా స్టూడెంట్ బుక్ అనేది ఇది వాళ్ళు డ్రా చేసుకున్నారు. చూడండి, ఇలాగా ఫస్ట్ అయితే స్కేల్ డ్రా చేసుకున్నారు. తర్వాత వచ్చేసి బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకోవాలని ఇక్కడైతే డ్రా చేసుకున్నారు. చూడండి, నేను చెప్పిన దాన్ని బట్టి వాళ్ళైతే వాళ్ళకి తోచినట్టుగా వాళ్ళు డిజైన్ చేసుకున్నారు. చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ నెక్ తీసుకునే కోసం వాళ్ళు డ్రా చేసుకున్నారు. ఇలా డ్రా చేసుకుంటే ఎప్పుడైనా మనం మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ టైలరింగ్ స్టార్ట్ చేసినా కూడా అప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారండి బిగినర్స్. అందుకోసమని ఇలా బుక్ ప్రిపేర్ చేసుకుంటే మనకు అనేది యూజ్ఫుల్గా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ కొలతలు ఎలా తీసుకోవాలి ఏంటి అనేది ఇక్కడైతే వాళ్ళు రాసుకున్నారు. చూడండి, ఇలాగా ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసి పెట్టుకున్నారు. మొత్తం అన్నీ అతికించుకున్నారు ఇలాగా పేపర్ కటింగ్తో. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. బ్లౌజ్ బ్యాక్ సైడ్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలి, దాని లెంత్ ఏమి అంత పేపర్ అంటించుకునేసి దానికి మెజర్స్ అన్నీ రాసుకున్నారనమాట. ఇలా రాసుకుంటే ఏంటంటే ఎప్పుడైనా ఫ్యూచర్లో మనం గ్యాప్ వచ్చి కూడా మధ్యలో 1 ఇయర్ 2 ఇయర్స్ అలా వదిలేసిన తర్వాత కూడా మళ్ళీ టైలరింగ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ బుక్ ఒకటి ఉంటే చాలండి. చూడండి, ఇలాగా మొత్తం అన్నీ ఇంచుకు ఇంచు అన్నీ రాసుకుంటాము. ఇలా బుక్తో సహా మీకు కావాలనుకుంటే మీరు కమెంట్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ మొత్తం ఇలా అతికించుకున్నారు. ఇవన్నీ నెక్ మోడల్స్ అండి. తర్వాత బ్లౌజ్.